వెలిగించినట్లయితే యమధర్మరాజు అనుగ్రహం చేత కుటుంబ సభ్యులందరికీ కూడా అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. 5:30 తర్వాత గోధూళి లగ్నంలో వెలిగిస్తే చాలా మంచిది. రాత్రి 8 గంటల లోపల వెలిగించాలన్నమాట. ఇంట్లో మనం చక్కగా ధనలక్ష్మీదేవికి నిత్య పూజ చేసుకొని ఆ తర్వాత ఈ యమదీపాన్ని వెలిగించాలి. ఎక్కడ వెలిగించాలి? సింహద్వారం దగ్గర. అంటే మన ఇంటికి మెయిన్ డోర్ ఉంటుంది కదా, మెయిన్ డోర్ దగ్గర వెలిగించాలి. మనం ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మనకు కుడివైపు అన్నమాట. చక్కగా నేలను మనము శుద్ధి చేసుకోవాలి. కొన్ని నీళ్లు వేసుకొని చక్కగా కడిగేసేయండి. ఆ తర్వాత ఒక బట్టతో చక్కగా నేలనంతా కూడా తుడిచేసి ఈ విధంగా అష్టదళ పద్మం ముగ్గు వేసుకోండి. బియ్యపు పిండితో ఈ విధంగా అష్టదళ పద్మం ముగ్గు వేసుకోండి. దానిపైన ఒక విస్తరాకు కావచ్చు, అరిటాకు కావచ్చు మీరు ఉంచాలి. విస్తరాకు అరిటాకు మీకు దొరకలేదనుకోండి, ఒక ప్లేటు ఆ అష్టదళ పద్మం పైన ఇలా పెట్టండి. ఆ తర్వాత 5 తమలపాకులు తీసుకోండి. ఆ ప్లేట్లో ఇలా తమలపాకుల్ని ఉంచండి. అందులో కల్లుప్పు వేయండి, కొద్దిగా వేసుకోండి. మట్టి ప్రమిద, ఈ మట్టి ప్రమిదను ఈ కల్లుప్పు మీద ఇలా ఉంచండి. చాలామంది ఒత్తి వేసి ఆ తర్వాత నూనె పోస్తారు, అలా పోయకూడదన్నమాట. ముందుగా నూనె పోసి ఆ తర్వాత ఒత్తులు తీసుకోండి. నేను ఇక్కడ 9 ఒత్తులు తీసుకున్నాను. దక్షిణం వైపు 3 ఒత్తులు, తూర్పు వైపు 3 ఒత్తులు, ఉత్తరం వైపు 3 ఒత్తులు చక్కగా వేసుకున్నాం కదా. ఆ తరువాత ఒక ఏకహారతి తీసుకోండి. ఆ ఏకహారతిలో ఒక ఒత్తిని వేయండి. మనము ఈ ఏకహారతితో ఆ యమదీపాన్ని వెలిగిద్దాం. ఈ యమదీపాన్ని సింహద్వారం దగ్గర కుడివైపు వెలిగించాలి. ముందుగా దక్షిణం వైపు ఉన్నటువంటి ఒత్తిని వెలిగించాలి. మహాగణపతిని మనసులో తలుచుకోండి. యమదీపాన్ని వెలిగించేటప్పుడు ఈ చిన్న శ్లోకాన్ని చెప్పుకోండి. మృత్యునాపాశ దండాభ్యాం కాలేన చ మయా సహ త్రయోదశ్యాం దీపదానాత్ సూర్యజహ ప్రియతామితి. ఈ దక్షిణం వైపు ఉన్నటువంటి ఒత్తిని వెలిగించిన తర్వాత తూర్పు వైపు ఉన్నటువంటి ఒత్తిని వెలిగించండి. ఆ తర్వాత ఉత్తరం వైపు ఉన్నటువంటి ఒత్తిని కూడా వెలిగించండి. కుటుంబ సభ్యులందరూ కూడా చేయాలంటే అవసరం లేదండి, ఎవరైనా ఒక్కరు చేస్తే సరిపోతుంది. మూడు పక్కలా కూడా చక్కగా గంధం బొట్టు పెట్టుకోండి. ఆ తర్వాత కుంకుమ బొట్టును కూడా పెట్టండి. చక్కగా యమధర్మరాజుని మనసులో తలుచుకొని పువ్వులను కూడా సమర్పించండి. స్వామి, మాకు మా కుటుంబ సభ్యులకు నీ అనుగ్రహం కలగాలి, అపమృత్యు దోషాలు పూర్తిగా తొలగిపోయేటట్లు రక్షించు తండ్రి యమధర్మరాజా అని ఆయనను ప్రార్థించండి. ఎందుకంటే మనం యమధర్మరాజును ఎప్పుడూ పూజించం, సంవత్సరంలో ఈ ఒక్కరోజు మాత్రమే యమధర్మరాజును పూజిస్తామన్నమాట. మీకు dhana trayodashi రోజు ఈ Yama deepam వెలిగించడానికి కుదరకపోతే యమద్వితీయ రోజు అంటే నవంబర్ 2వ తారీఖు మీరు మళ్ళీ ఈ యమదీపాన్ని వెలిగించుకోవచ్చు. చక్కగా ఇలా దీపానికి పువ్వులను సమర్పించిన తర్వాత 2 అగరబత్తీలను వెలిగించుకొని చక్కగా దీపానికి పూజ చేయండి. యమధర్మరాజుకు చక్కగా క్షీరం అంటే పాలు నివేదన చేయండి. అదేవిధంగా అరటి పళ్ళు నివేదన చేయండి. కుదరకపోతే ఒక చిన్న బెల్లం ముక్కైనా నివేదన చేసి ఉద్ధరణిలో కొన్ని నీళ్లు తీసుకొని చక్కగా మీరు పెట్టినటువంటి నైవేద్యం మీద ప్రోక్షణ చేయండి. సర్వ చైతన్య రూపాం తామాద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం జ్ఞాన ప్రచోదయాత్ ఋతుం త్వర్తేన పరిషించామి అమృతమస్తు అమృతోపస్తరణమసి అని దక్షిణం వైపు ఇలా చూపించండి. మీకు మంత్రాలు రాకపోయినా పర్వాలేదు, చక్కగా భావనతో సమర్పించండి. ఆ తర్వాత కాస్త తాంబూలాన్ని కూడా సమర్పించి, మంత్రాలు చదవడం రాకపోయినా పర్వాలేదు, శ్రద్ధాభక్తులతో మీరు ఇలా దీపం వెలిగించినట్లయితే యమధర్మరాజు యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. దక్షిణం వైపు తిరిగి నమస్కారం చేసుకొని మీ కుటుంబ సమస్యలన్నీ తొలగిపోవాలని, అనారోగ్య సమస్యలు, అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోయి కుటుంబ సభ్యులందరికీ ఆయురారోగ్యాలను, సకల సంపదల్ని ప్రసాదించమని యమధర్మరాజుకు నమస్కారం చేసుకొని కొన్ని పూలను ఆ దీపానికి సమర్పించండి. చక్కగా దీపం కొండెక్కే వరకు మీరు కదిలించకూడదు. దీపం కొండెక్కిన తర్వాత ఈ ఉప్పుని నీళ్లలో కలిపి పూల మొక్కలకు పోసేసేయండి. లేకపోతే ఎవరో తొక్కనటువంటి ప్రదేశంలో వేయండి. తమలపాకులు కూడా ఎవరో తొక్కనటువంటి ప్రదేశంలో వేయండి. మీరు ప్లేట్ గనక వాడినట్లయితే చక్కగా దీన్ని కడుక్కొని మళ్ళీ మీరు వాడుకోవచ్చు. ఈ మట్టి దీపాన్ని మళ్ళీ ఏ పూజల్లోనూ ఏ వ్రతాల్లోనూ వాడకూడదు. దీన్ని కూడా ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో వేసేసేయండి. ఇక ఈ పాలు, అరటిపళ్ళు, బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ఉంటాం కదా, దీన్ని చక్కగా మన కుటుంబ సభ్యులందరూ కూడా స్వామి ప్రసాదంగా మనం స్వీకరించాలి. ఈ తాంబూలాన్ని భార్యాభర్తలు చక్కగా వేసుకొనవచ్చు. లేకపోతే ఎవరైనా మీ ఇంటి దగ్గర వృద్ధులుంటే వాళ్ళకైనా మీరు ఈ తాంబూలాన్ని సమర్పించవచ్చు. ఇంతేనండి, మన పెద్దలు స్కాంద పురాణంలో చెప్పిన విధంగా ఇలా మనమందరము కూడా dhana trayodashi రోజు యమదీపాన్ని వెలిగించి ఆ యమధర్మరాజు యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందుదాం. అనారోగ్య సమస్యలు, అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగించుకొని ఆయురారోగ్యాలతో సంతోషంగా జీవిద్దాం.